వనస్థలిపురం సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై అత్యాచారం కేసులో కీలక నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. చిన్ననాటి స్నేహితుడైన గౌతమ్ రెడ్డి మరో వ్యక్తితో కలిసి ఈ దారుణానికి ఒడిగట్టినట్టు తేల్చారు. పరారీలో ఉన్న శివాజీరెడ్డి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. బాధితురాలు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు తెలిపారు పోలీసులు. Hyderabad కు చెందిన యువతికి ఇటీవల ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. దీంతో ఆమె చిన్ననాటి స్నేహితుడైన గౌతమ్ రెడ్డి పార్టీ ఇవ్వాల్సిందిగా ఆమెను కోరడంతో ఇద్దరు కలిసి ఒక రెస్టారెంట్కు వెళ్లారు. రెస్టారెంట్లో గౌతమ్ మద్యం తాగడంతో పాటు ఆ యువతికి బలవంతంగా మద్యం తాగించాడు. ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో మరో స్నేహితుడితో కలిసి ఈ దారుణానికి ఒడిగట్టాడు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు మరో నిందితుడు శివాజీరెడ్డి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
వనస్థలిపురం అత్యాచార ఘటనపై మనతో మాట్లాడడానికి ఎల్బీనగర్ డీసీపీ ప్రవీణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ గౌతమ్ శివాజీ ఇద్దరు కలిసి ప్రీ ప్లాన్లో భాగంగానే అక్కడికి తీసుకెళ్లారు, అసలు ఏం జరిగింది సార్?
ముందుగా ఈ విక్టిమ్ గర్ల్ తర్వాత గౌతమ్ రెడ్డి వీళ్ళిద్దరూ యాక్చువల్లీ చిన్ననాటి స్నేహితులు. తరచుగా వీరిద్దరూ ఫ్రెండ్స్ కాబట్టి చిన్న చిన్న రెస్టారెంట్స్కి వెళ్ళటము, అక్కడ నార్మల్గా మాట్లాడుకోవటం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో మొన్న బొమ్మరిల్లు బార్ అండ్ హోటల్కి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి స్మాల్ పార్టీ జరిగిన తర్వాత దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి గౌతమ్ రెడ్డి అక్కడ రూమ్కు తీసుకెళ్ళటం జరిగింది. అప్పటికే ఆమె అన్కాన్షియస్కి వెళ్ళటం ద్వారా సబ్సిక్వెంట్గా ఈ శివాజీ అనే పర్సన్ ఇంకొక పర్సన్ కూడా తీసుకొని వచ్చి అతనితోటి కూడా ఈమెతోటి సెక్సువల్గా ఇంటర్ కోర్స్ చేయించటము, దాన్ని చేపించటం జరిగింది. సబ్సిక్వెంట్గా ఆమెకు మేలుక రావటము, అక్కడ అరవటము, తర్వాత వాళ్ళ బ్రదర్కి ఇన్ఫార్మ్ చేయటం ద్వారా పోలీసులు కూడా రీచ్ అయ్యి ఆ విక్టిమ్కు అవసరమైన మెడికల్ ఫెసిలిటీస్ని అందజేయటం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళని కేసు కట్టేసి మనము ఇప్పుడు గౌతమ్ను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపటం జరిగింది.
సార్ అంటే గౌతమ్ ఇంటెన్షన్ ఏంటి సార్? అంటే వీళ్ళిద్దరు కూడా మ్యూచువల్ ఫ్రెండ్స్గా ఉన్నారు, కానీ అక్కడికి వేరే పర్సన్ శివాజీని అక్కడికి తీసుకురావడం ద్వారా ఆయన ఇంటెన్షన్ ఏంది, ఆయన మోటివ్ ఏంది చెప్తున్నారు?
అలాగే ఉద్దేశపూర్వకంగానే మనం తీసుకొచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అతడు అనుకున్నట్టు అంటే వీళ్ళిద్దరూ నాకు తెలిసి గౌతము శివాజీ మాట్లాడుకున్న దాంట్లో భాగంగానే తర్వాత అతన్ని ఉద్దేశపూర్వకంగానే పిలిపించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఇతడి తర్వాత అతడితోటి కూడా శివాజీతోటి కూడా అత్యాచారం చేపించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
సార్ శివాజీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? శివాజీ ఇప్పుడు అదుపులో ఉన్నారా సార్?
మనకి ఇంకా శివాజీ మనం కస్టడీలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరూ కూడా డిగ్రీ తర్వాత నార్మల్గా లోకల్గా రియల్ ఎస్టేట్ చిన్న చిన్న చేసేవారు ఇద్దరు కూడా. అమ్మాయి మాత్రము విక్టిమ్ గర్ల్ మాత్రం సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేస్తూ ఉంది.
ఓకే, అంటే శివాజీ గతంలో ఈ ఏదైతే బాధితురాలు ఉందో బాధితురాలకి గతంలో ఎప్పుడైనా పరిచయం ఉన్నారా?
అంటే మనకు ఆ కోణంలో అయితే మనకి ఇంతవరకు ఎవిడెన్స్ అయితే లేదు. ఈ అమ్మాయి మాత్రం, ఇతడు మాత్రము, ఆ గౌతమ్ మాత్రము, అమ్మాయి ఇద్దరు very close childhood friends actually. అతన్ని కూడా చూస్తే చూసి ఉండొచ్చు, ఎందుకంటే అతడు కూడా వీళ్ళకు రిలేటివ్ అయి కాబట్టి చూసి ఉండొచ్చు.
ఇప్పుడు ఇద్దరిపై ఎలాంటి కేసులు నమోదు?
తప్పనిసరిగా వాళ్ళిద్దరి పైన మనము కొత్త చట్టాల ప్రకారం మనము కేసు కట్టడం జరిగింది. ఏ రకంగా మనకు పీనల్ ప్రొవిజన్స్ ఉన్నాయో దాని ప్రకారం కఠినంగా శిక్షించడం జరుగుతుంది. దాంట్లో కొత్త చట్టాల్లో బిఎన్ఎస్లో మనకు పనిష్మెంట్ కూడా ఎన్హాన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళందరికీ తప్పనిసరిగా ఎవిడెన్స్ అన్ని ప్రాపర్గా కలెక్ట్ చేసి ఛార్జ్షీట్ వేసేసి శిక్షలు పడేలాగా తప్పనిసరి చర్యలు తీసుకుంటాం.
ఇది గౌతమ్ ఉద్దేశపూర్వకంగానే శివాజీని అక్కడికి రప్పించి ఆమెపై అత్యాచారం చేయించే విధంగా ప్రేరేపించారన్నటువంటి విషయాన్ని కూడా డీసీపీ చెప్తున్నారు. నూతన చట్టాల ప్రకారం ఖచ్చితంగా నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నటువంటి విషయాన్ని మాత్రం డీసీపీ చెప్తున్నారు. కెమెరామెన్ రంగాతో రంజిత్, TV9 Hyderabad.